అది ఒక సముద్ర తీరం. ఒక అందమైన స్త్రీ బికినీలో తీరం వెంట నడుచుకుంటూ వెళుతోంది. ఆమెకు ఒడ్డున ఒక బాటిల్ కనిపించింది. అది విచిత్రంగా ఉంది. దాన్ని తీసుకుంది. ఆమె ఆసక్తిగా బాటిల్ తీసి ఆ బాక్స్ ఓపెన్ చేసింది. అంతే, ఆ బాక్స్ లోంచి ఒక భూతం బయటకు వచ్చింది. ఆమె భయపడింది.
భయపడకు, నేను ఈ బాటిల్లో వెయ్యి సంవత్సరాలుగా ఉన్నాను. నన్ను విడిపించినందుకు ధన్యవాదాలు. ఏదైనా ఒక కోరిక కోరుకో, తీరుస్తాను.
ఏం కోరుకోవాలా అనే ఆలోచనలో పడింది ఆమె.
ఏమిటి మౌనంగా ఉన్నావు? ఏం కావాలో అడుగు.
అంది భూతం. అరే, ఆలోచించుకోవాలి కదా భూతం, కాసేపు ఆగు.
కాసేపంటే ఎంతసేపు?
ఐదు నిమిషాలు అని భూతం ఓపికగా ఆగింది.
సరే
ఆమె ఆలోచించింది. కాలం గడిచి ఐదు నిమిషాలు పూర్తయింది.
అమ్మాయి, ఐదు నిమిషాలు పూర్తయింది.
సరే సరే భూతం, నాకేం కావాలంటే నేను ప్రపంచంలోనే గొప్ప అందగత్తెగా మారాలి. ఆ కోరిక తీర్చు.
ఓ అంతేనా? అది నాకు పెద్ద పని కాదు. కానీ ఈ కోరిక నేను తీర్చను.
అదేంటి?
అవును, నేను ఒక కోరిక కోరుకోమన్నాను. ఐదు నిమిషాలు ఆగమన్నావు. ఆగి ఆ కోరిక తీర్చాను. ఇప్పుడు అందగత్తెగా మార్చమని రెండో కోరిక కోరితే ఎట్లా? నేను రెండో కోరిక తీర్చను. ఇక నేను వెళ్తాను. నన్ను విడిపించినందుకు ధన్యవాదములు.
ఇక వస్తాను, బాయ్ అని భూతం వెళ్ళిపోయింది. ఆమె షా.